జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్ల కంటే ఈసారి ఇంకా ఎక్కువ వస్తాయి అని చెప్పి ఈ మధ్య ఒక మీటింగ్లో అన్నాడు. అంటే prashant kishor పేరు కూడా ప్రస్తావనకు తీసుకున్నాడు. అదే సందర్భంలో last time one fifty one వచ్చినాయి మనకి, ఈసారి అంతకంటే ఎక్కువ రాబోతున్నాయి అని కూడా చెప్పాడు. సో రెండు పాయింట్స్ ఏంటంటే, ఒకటి prashant kishor ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నాడు అని చెప్పిన మాటలు ఖండించడం ఒకటి. రెండవది, పోయినసారి వన్ ఫిఫ్టీ వన్ వస్తే ఈసారి అదే పెద్ద రికార్డు అనుకున్నారు అప్పట్లో, దానిని క్రాస్ చేసి ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పి అన్నాడు. ఈ రెండు పాయింట్లు కూడా ఈ ఈ మధ్యకాలంలో ఐప్యాక్ వీడ్కోలు సమావేశంలో చెప్పిన మాటలు ఆయన. దీని మీద గ్రేట్ ఆంధ్ర అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది, కొంచెం generally speaking pro Y S R C P website. వాళ్ళు ఏం రాశారంటే, ఎందుకు ఆ మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకన్నాడంటే ఆయనకి అందుకు సంబంధించిన సమాచారం ఉంది. ఏమిటి ఆ సమాచారం అంటే, వాళ్ళు ఒక యాప్ ద్వారా పోస్ట్ పోల్ సర్వే ఒకటి చేశారు. రెండు లక్షల ఇరవై వేల మంది ఓటర్లని రాష్ట్ర వ్యాప్తంగా కూడా జియో ట్యాగింగ్ ద్వారా కనుక్కొని, అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వచ్చేట్టుగా ఒక సర్వే చేశారు. దాని ప్రకారం ఈసారి నూట యాభై ఆరు సీట్లు రాబోతున్నాయి అని వాళ్ళకు వచ్చింది సమాచారం. అందుకోసమే ఆయన ఈసారి నూట యాభై ఒక్క సీట్ల కంటే ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పి అనే మాట అన్నాడు అని వాళ్ళకు వివరణ రాశారు. అది అట్లా ఉంటే prashant kishor తాజాగా మాట్లాడాడండి. బర్ఖాదత్ అని చెప్పి ఢిల్లీ బేస్డ్ జర్నలిస్టు, ఆవిడ సీనియర్ జర్నలిస్టు, ఆవిడతో ఇంటర్వ్యూలో ఆయన మళ్ళీ ఇంకొకసారి నొక్కి వక్కాణించాడు. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పరాజయాన్ని ఎదుర్కోబోతున్నాడు, భారీ పరాజయాన్ని ఎదుర్కోబోతున్నాడు ఈసారి ఎన్నికల్లో అని. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు prashant kishor ఈసారి భారీ ఓటమిని ఎదుర్కోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో అని చెప్పాడు. కానీ ఎన్నికల తర్వాత, ఎన్నికల ప్రాసెస్ అయిపోయిన తర్వాత, మన ఈ మధ్య ఇక్కడ హైదరాబాద్లో కూడా మాట్లాడాడు ఆర్టీవీ తోటి, అది కూడా ఎన్నికలకి ముందు రోజునండి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల ప్రక్రియ ముగిసింది కాబట్టి ఒక అవగాహన ఉంటుంది ఈసారి ఎవరికి ఓట్లు వేశారు అనేది, ఏ ఎలక్షన్ స్ట్రాటజిస్ట్కైనా కూడా. కాబట్టి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత కూడా prashant kishor మళ్ళీ ఇదే మాట చెప్తున్నాడు. ఏం చెప్పాడు బర్ఖాదత్కి? ఆవిడ అడిగింది, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారని చెప్పారు, ఏమిటి దాని సంగతి ఏమిటి అని అంటే, ఆయన కాదు, ఆయనేమో లేదు ఇంకా నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయని చెప్పి అన్నాడు ఈ మధ్యకాలంలో అని ప్రశ్న అడిగితే, దానికి సమాధానంగా prashant kishor ఏమన్నాడంటే, ఒకటి, అందరు రాజకీయ నాయకులు అట్లానే అనుకుంటారు, అందులో తప్పు పట్టాల్సింది ఏమీ లేదు, ఎవరికి వాళ్లే మేము బ్రహ్మాండంగా గెలుస్తూ ఉంటారు. ఈవెన్ ఎన్నికల కౌంటింగ్ జరిగేటప్పుడు కూడా ఆరు రౌండ్లో పది రౌండ్లో ఉంటే నాలుగు రౌండ్లో ఓడిపోయినా కూడా నెక్స్ట్ రౌండ్లో గెలవబోతున్నాం మేము అని చెప్తుంటారు. కాబట్టి అది పెద్ద విశేషం కాదు. బట్ ఒక పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈసారి ఎన్నికల్లో ఓడిపోబోతున్నాడు అనేది నా అంచనా. నా అంచనా కనుక తప్పైతే రేపు ఎన్నికల తర్వాత, అంటే ఫలితాల తర్వాత నా నోట్లో పేడ వేస్తారు, ఎవరైనా కూడా సీరియస్ జర్నలిస్ట్ కానివ్వండి, లేక సీరియస్ కామెంటేటర్ కానివ్వండి, జనరల్ అంకెలేమి చెప్పరు. అయినా కూడా prashant kishor రిస్క్ తీసుకొని ఈసారి పెద్ద ఎత్తున ఓడిపోబోతున్నాడు అనే మాట అన్నాడంటే అతను ఏ ప్రాతిపదిక లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అంత ధైర్యంగా ఆ మాట చెప్పాడని నేను అనుకోను. తర్వాత తానే ఆ విషయం తెలుసు తనకు కూడా, అందుకనే ఆ మాట అన్నాడు. రేపు కనుక ఫలితాలు తారుమారైతే నా నోట్లో పేడ వేస్తారు ఎవరైనా అని. ఏ విధంగా వేస్తారో కూడా చెప్పాడు. పశ్చిమ బెంగాల్లో నేను చెప్పాను అప్పుడు బీజేపీకి సీట్లు రావు అని, కానీ అమిత్ షా మాత్రం వస్తాయి, భారీ ఎత్తున వస్తాయని చెప్పి చెప్పాడు. ఓటమి తర్వాత అతని నోట్లోనే పేడపడింది అన్నట్టుగా అన్నాడు. సో అదేవిధంగా రేపు ఏపీలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే అప్పుడు సహజంగానే అందరూ క్వశ్చన్ చేస్తారు Prashant Kishorని, ఆయన యొక్క ఎలక్షన్ స్ట్రాటజీ సత్తాని క్వశ్చన్ చేస్తారు ఎవరైనా. ఎంత పెద్ద స్ట్రాటజిస్ట్ అని చెప్తున్నావు, మరి నువ్వే బల్లగుద్ది చెప్పావు అని. ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టే అతను మళ్ళీ ఈ మాట మాట్లాడాడు నిన్న ఒకటి. రెండవది, ఈ విషయాలు తెలిసి కూడా అతను ఇంత ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నాడు అని మళ్ళీ నిన్న బర్ఖాదత్ ఇంటర్వ్యూలో కూడా చెప్పడం అనేది విశేషంగా చెప్పుకోవాల్సిందే. దేశంలో ఇన్ని ఎలక్షన్లు చేసిన వ్యక్తి ఆషామాషీగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవడు, ఈసారి కూటమి గెలవబోతోంది ఆంధ్రప్రదేశ్లో, అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారికి ఘోర పరాభవం ఎదురు కాబోతోంది ఈసారి ఎన్నికల్లో అనే విషయాన్ని అంత ఖరాఖండిగా చెప్పేటువంటి అవకాశం లేదు అనేది నా ఉద్దేశం.